Hello, welcome to two four tricks Vidyalayam. ఈరోజు ఇండియన్ పాలిటీలో భాగంగా లోక్సభ సమావేశాలను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ వీడియో. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ తోటే నేను తర్వాత వీడియో అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి లోక్సభ సమావేశాలను ఎలా గుర్తుంచుకోండి. కోడ్ వచ్చేసి బిఎండబ్ల్యూ. బిఎండబ్ల్యూ అనేది కారు పేరు. కారు పేరు కాబట్టి చాలా ఈజీగా గుర్తుంటుంది. ఇక్కడ బి అంటే బడ్జెట్ సెషన్, ఫిబ్రవరి నుండి మే వరకు జరిగే ఛాన్స్ ఉంటుంది. ఎం అంటే వర్షాకాల సెషన్, మాన్సూన్ సెషన్, ఇది జూన్ నుండి సెప్టెంబర్ వరకు. డబ్ల్యూ అంటే వింటర్, వింటర్ అంటే శీతాకాల సెషన్, నవంబర్ నుంచి డిసెంబర్ వరకు ఈ సమావేశాలు జరిగే ఛాన్స్ ఉంది. మళ్ళీ ఒకసారి చూద్దాం. లోక్సభ సమావేశాలను ఈ కోడ్తో గుర్తుంచుకోండి. కోడ్ వచ్చేసి బిఎండబ్ల్యూ. ఇది కారు పేరు కాబట్టి ఈజీగా గుర్తుంటుంది. ఇక్కడ బి అంటే బడ్జెట్ సెషన్, ఫిబ్రవరి నుండి మే వరకు ఈ సమావేశాలు ఎప్పుడైనా జరిగే ఛాన్స్ ఉంది మధ్యకాలంలో. ఎం అంటే వర్షాకాల సెషన్, జూన్ నుండి సెప్టెంబర్ మధ్యకాలంలో ఈ సమావేశాలు జరిగే ఛాన్స్ ఉంది. డబ్ల్యూ అంటే శీతాకాలం, వింటర్, శీతాకాల సమావేశాలు నవంబర్ నుండి డిసెంబర్ మధ్యకాలంలో జరిగే ఛాన్స్ ఉంటుంది. ఈ కోడ్తో చాలా సింపుల్గా లోక్సభ సమావేశాలను గుర్తుపెట్టుకోవచ్చును. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని polity, A P history, Indian history, Telangana history, Telangana movement సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్టులు చూడండి.